అందరికి నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏదోదరా లేచిరానే టీలో డబ్బులారా? మనం కూడా లేచినాం, టీ తాగినాం, ఇంకా టిఫిన్ అయితే చేయలే. బట్ స్కిమించవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం, ఒక్క దెబ్బకు రెండు పిట్టలు. ఫస్ట్ కార్ వచ్చేసి Swift V X I model two thousand seven. Second car వచ్చేసి Ritz L D I model two thousand sixteen. One by one రెండు కార్లు ఎండ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తా చూడండి. ఫస్ట్ కార్ వచ్చేసి హైదరాబాద్ నుంచి Maruti Swift V X I model two thousand seven, two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, A C chilled ఉంది. Total company paint, only front back bumper ఒకటే పెయింట్ టచ్ అయిపోయింది స్క్రాచెస్ వల్ల. Hundred percent non accident car, eighty one thousand kilometers మాత్రమే రీడింగ్ తిరిగింది. ఫ్రంట్ న్యూ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, లోపల లెదర్ సీటింగ్ ఉంది, టచ్ స్క్రీన్ ప్లేయర్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. ఓకేనా? ఎయిటీ వన్ థౌసండ్ మాత్రమే రన్ అయింది. Petrol variant, good engine, good suspension, new battery ఉంది. ఇంజన్ సైడ్ కూడా చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఎటువంటి యాక్సిడెంట్ లేదు, ఎటువంటి రస్ట్ లేదు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. Second owner car, eighty one thousand మాత్రమే రన్ అయింది. పెట్రోల్ వేరియంట్, బట్ పోతే సిక్స్టీన్ ఎయిటీన్ ప్లస్ మైలేజ్ వస్తుంది. లొకేషన్ హైదరాబాద్ లోకల్. దీని price one lakh fifty five one fifty అన్నారు. మనమైతే one lakh forty five thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. డన్. ఒక లక్ష నలభై ఐదు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. Maruti Swift V X I two thousand seven, two thousand twenty eight వరకు ఆర్సీ వాల్యూ ఉంది. స్పోర్ట్స్ టైప్ మొత్తం దీన్ని చేసి మోడిఫైడ్ కార్ అయితే. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఓకేనా? సీరియల్ నెంబర్ వన్ ఇది. సీరియల్ నెంబర్ టూ చూడవచ్చు. మనకు తెలంగాణ స్టేట్ ఖమ్మం లోకల్ నుండి Maruti Swift Maruti Ritz L D I model two thousand sixteen, two thousand thirty one వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, A C chilled ఉంది. Total company paint, hundred percent non accident car, one lakh forty four thousand kilometers reading తిరిగింది. ఓకేనా? కాకపోతే లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. ఫ్రంట్ న్యూ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ ఫిఫ్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. Two thousand sixteen, two thousand thirty one వరకు ఆర్సీ వాల్యూ ఉంది. ఇన్సూరెన్స్ వాల్యూ లేదు. సెకండ్ ఓనర్ కార్ ఇది. One lakh forty four thousand kilometers reading తిరిగింది. Diesel variant, Maruti Ritz L D I, two thousand sixteen, two thousand thirty one వరకు ఆర్సీ వాల్యూ ఉంది. ఇన్సూరెన్స్ వాలిడ్ లేదు. బట్ దీని ప్రైస్ వచ్చేసి టూ ఎయిటీ అన్నారు అన్న, టూ సెవెంటీ అన్నారు, టూ సిక్స్టీ అన్నారు. మనం ఒకటే చెప్పినాం, two lakh forty eight thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్. రెండు లక్షల నలభై ఎనిమిది వేల ఐదు వందల్లో slightly negotiable. Maruti Ritz L D I, వీడిఐ అయితే పవర్ విండోస్ వస్తాయి, ఎల్డిఐ కాబట్టి manual windows, but with power steering, second owner, original body, hundred percent non accident car, total company paint, one two piece touch వస్తుంది. అంతేగాని కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, వెల్ మెయింటైన్ అంటున్నారు. లొకేషన్ వచ్చేసి Khammam local. Two lakh forty eight thousand five హండ్రెడ్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. Two thousand sixteen model, two thousand thirty one వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. లొకేషన్ ఖమ్మం. ఓకేనా? సీరియల్ నెంబర్ టూ ఇది. వన్ వచ్చేసి స్విఫ్ట్ విఎక్స్ఐ. ఏదున్నా వీడియో స్క్రీన్ షాట్ కొట్టి పెట్టండి, మీకు ఓనర్ నెంబర్ వస్తుంది. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఒక నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ప్రతి కారు కొంటారు, అమౌంట్ కట్ అయిపోతాయి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి, మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. ఇంకా డీటెయిల్స్ లేదు, ఓన్లీ ప్లేయింగే. ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్, nice day, good morning, have nice day, enjoy.
Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లలో షేర్ చేయండి. మీకోసం రోజుకి ఎనిమిది తొమ్మిది కార్లు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కొడలు అందరూ కార్లు తిరగడమే Saif Cars World లక్ష్యం.